Hi, good afternoon everyone. Welcome to Chinna Katha Kaadu. ఇవాళ కాకరకాయ పులుసు ఎలా చేయాలో నేర్చుకుందామా? రెగ్యులర్గా కాకరకాయ కర్రీ కాకుండా కొంచెం స్పెషల్గా పుల్ల పుల్లగా కాకరకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. మొదటిగా అందరూ చెప్పినట్టుగానే పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ పోసి పోపు దినుసులు వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి కాకరకాయ ముక్కలు వేయండి అని అందరూ చెప్పినట్టుగానే నేను చెప్తున్నాను. అయితే కాకరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ముక్కలు నూనెలో వేగాలి కదా, కొంచెం ఆయిల్ రెగ్యులర్ కర్రీస్ కంటే కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కాకరకాయకి ఎప్పుడు కానీ మూత పెట్టొద్దు. అంటే ఆ మాయిశ్చర్ అందులోనే ఉండిపోయి చేదు అనేది పోదు. మూత తీసేసి కొంచెం అటు హై కాకుండా ఇటు లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెడితే ముక్కలు చాలా దోరగా వేగి ఆ చేదు అనేది చచ్చిపోతుంది. అలాగే కాకరకాయ పులుసుకి, కాకరకాయ పులుసు అని కాదు, ఏ కర్రీకైనా, I mean sorry curry కాదు, ఏ పులుసుకైనా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే ఉంటే ఆ గ్రేవీ అనేది బాగుంటుంది. పులుసులకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా యూజ్ చేసుకుంటే కొంచెం చిక్కదనం కూడా ఉంటుంది. కాకరకాయ ముక్కల్ని మూత లేకుండానే దోరగా వేయించిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా కాకరకాయ మగ్గాయి అని అర్థమయ్యాక అల్లం పసుపు వేసుకోవాలి. మిగతా కర్రీస్ లాగా అల్లం పోపులో వేసుకోకూడదు, ఎందుకంటే అల్లం వేసేస్తే ముక్కలు త్వరగా ఉడకవన్నమాట. కాబట్టి దొండకాయే కానీ కాకరకాయే కానివ్వండి, ముక్కలు బాగా వేగాకని అల్లం వేసుకోవాలి. అల్లం పసుపు వేసుకొని కాసేపు మూత పెట్టిన తర్వాత మళ్ళీ మగ్గే వరకు చూసుకోవాలి. మగ్గాయని అర్థమయ్యాక కొంచెం కారం వేసుకొని, ఆల్రెడీ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకొని పులుసు తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే మన ముక్కలకి టమాటాకి పులుపుకి సరిపడా, మనం తినే పులుపుకి సరిపడా చూసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. చింతపులుసు పోసాక దాని టెక్స్చర్ చూసుకొని, కొంతమంది లూజ్ అనిపిస్తే శనగపిండి కలిపి వేసుకుంటారు, బట్ కాకపోతే ఆ టేస్ట్ విడిగా ఉంటుంది. మనకి ఇది కొంచెం కాకరకాయ ఫ్లేవర్ పోకూడదు అంటే మాత్రం శనగపిండి అక్కర్లేదు. తర్వాత మధ్య మధ్యలో మూత పెట్టుకొని ఓపెన్ చేసి చూస్తూ కలుపుతూ ధనియాల పొడి, కాసంత బెల్లం, జీలకర్ర మెంతుల పొడి, ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్. జీలకర్ర మెంతుల పొడి ఏ పులుసులోకైనా సరే, చింతపండుతో చేస్తున్న ఏ కర్రీకైనా జీలకర్ర మెంతుల పొడి అనేది యాడ్ చేస్తే దాని టేస్ట్ సూపర్ అసలు. ఇంకేముంది, మన కర్రీ కంప్లీట్. చివరాఖరిలో కాసంత కొత్తిమీర వేసి దించేసుకుంటే సరిపోతుంది.